నిరుపేదగా పుట్టిన పేదవాడిగా బతుకుతున్నావంటే అది నీ సమర్థతను వెలికితీయకపోవడమే అనేవారు మాజీ భారత రాష్ట్రపతి, ప్రముఖ శాస్త్రవేత్త శ్రీ అబ్దుల్ కలాం గారు. అహర్నిశలు కష్టించి నిరుపేద స్థాయి నుంచి సంపన్న కుటుంబ స్థాయికి చేరిన వారెందరికో మార్గదర్శకులవుతారు, టార్చ్ బేరర్లవుతారు. వారు చూపిన బాటలో ఎంతోమంది నడుస్తూ విజయ తీరాలకు తాకి శిఖరాగ్రాలు చేరుకుంటారు. అలాంటి ఓ మార్గదర్శి, దిశా నిర్దేశకులు శ్రీ బాలాజీ వీర్నాల గారు. సంకల్పానికి తోడుగా దృఢమైన ఆశయం కలగలిస్తే, వాటికి ఓ రూపమిస్తే అదే బాలాజీ గారు. కష్టాలు అడుగడుగునా ఆటంకాలు కలిగించిన తన ఆశయం వైపు ఒక్కో అడుగు వేసుకుంటూ గెలుపు తీరం వైపు నడిచి విజయకేతనం ఎగురవేసే అసామాన్యులాయన. ఆకాశమే ఆయన లక్ష్యాలకు హద్దు అనేలా సాగే బాలాజీ గారి జీవన ప్రస్థానం మన hmtv challenge ప్రోగ్రాంలో మీకోసం.
కెరియర్లో ఎదగడానికి బలమైన పునాదులు వేసుకుంటారు, ఎందరికో స్ఫూర్తిదాయకంగా ఉంటారు, మరికొందరికి మార్గదర్శకంగా ఉంటారు. అయితే ఈ కెరియర్ స్టార్టింగ్లో కానీ బిజినెస్ స్టార్టింగ్లో కానీ ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని లెక్క చేయకుండా కేవలం టార్గెట్ను మాత్రమే దృష్టిలో పెట్టుకొని సక్సెస్ఫుల్గా ఒక బిజినెస్ మ్యాన్గా ఎదుగుతారు. ఈ నేపథ్యంలో సామాజికవేత్తగా సోషల్ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ చాలామందికి స్ఫూర్తిగా నిలుస్తూ ఉంటారు కొంతమంది. మరి ఆ కొంతమందిలో మనతో పాటు ఉన్నారు మరెవరో కాదు, బాలాజీ వీర్నాల గారు. మరి ఆయన్ని ఛాలెంజ్ ప్రోగ్రామ్కి welcome చెప్పేద్దాం. నమస్తే బాలాజీ గారు.
నమస్తే madam, and hello to hmtv viewers too.
Sir, మీరు ఫస్ట్ బిజినెస్ మ్యాన్గా ఎదగక ముందు ఎలా స్టార్ట్ అయింది మీ ప్రయాణం, మీ ఎడ్యుకేషన్ లేదంటే మీ బాల్యం, ఇవన్నీ ఒకసారి మా ప్రేక్షకులకు చెప్తారా, hmtv ప్రేక్షకులకి?
Sure madam. నేను మా సొంతూరు మచిలీపట్నం అండి, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో. నేను చిన్నప్పుడు థర్డ్ క్లాస్ వరకు మచిలీపట్నంలో చదువుకున్నాను. తర్వాత ఫోర్త్ క్లాస్ నుంచి then we move to Hyderabad. 1992 I guess, 1992లో మా ఫాదర్ బిజినెస్ పరంగా ఇటు మూవ్ అయ్యారు. So starting from my fourth class I studied in Hyderabad in various schools. తర్వాత బ్యాచిలర్స్, ఇంటర్మీడియట్ అంతా ఇక్కడ జరిగింది.
అంతా హైదరాబాద్లోనే?
అంతా హైదరాబాద్ ఇక్కడ. దాని తర్వాత నేను మాస్టర్స్కి యుఎస్ వెళ్ళాను. So there I pursued my masters. Masters చదివిన తర్వాత then I did my job for many years, and job చేస్తూ ప్యారలల్గా then I entered into the business thing.
So అంటే you are working as the software engineer అంతకుముందు.
అవును.
సో మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉండు బిజినెస్కి రావాలని ఎలా అనిపించింది?
ఎలా అనిపించింది అంటే మేడం, సో బేసికల్లీ నా మైండ్ అంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు బిజినెస్ అంటే చాలా ఇంట్రెస్ట్. బిజినెస్ చేయాలి, ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్గా ఒక పేరు తెచ్చుకోవాలి అనే ఒక బాగా ఇంట్రెస్ట్ ఉండేది నాకు. అండ్ అలాగే నాకు కొన్ని చాలామందికి ఉపాధిని కూడా కల్పించాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అని అట్లా నాకు చిన్నప్పటి నుంచి నాకు నా మైండ్లో చిన్నప్పటి నుంచి ఉంది. I think ఆ సబ్ కాన్షియస్నెస్సే నాకు అలా నేను గ్రో అవుతూ అది నాకు కూడా అది కూడా నాతో పాటే ఎప్పుడు మైండ్లో తిరుగుతూ అలా స్టార్ట్ అయింది. సో నేను జాబ్ చేస్తున్నా కూడా ఏదో ఒక రోజున I have to start a business అనే ఆలోచన నాకు ఉండింది. ఆ ఆలోచన నుంచి then I started. అది స్లోగా ఫస్ట్ ఇద్దరితో మొదలైన ఆ బిజినెస్ తర్వాత ఇవాళ ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్లో 270 మంది ఉంటారు ఎంప్లాయీస్.
అంటే యాక్చువల్గా బిజినెస్ చేయడం అనేది అందరూ అనుకుంటారు, కానీ బిజినెస్ చేయాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు అంటే గట్టిగా అంటే మీరు ఎప్పుడు అనుకున్నారు, ఆ ట్రిగర్ పాయింట్ ఏంటి, నేను బిజినెసే చేయాలి అని ఎప్పుడు అనిపించింది?
I think <clears throat> basically మాది చాలా పేద కుటుంబం అండి. మా నాన్నగారు హైదరాబాద్లో మాది కొబ్బరి బొండాల వ్యాపారం మేము చిన్నప్పుడు. సో చాలా పేద కుటుంబం నుంచి వచ్చాము. బట్ అఫ్ కోర్స్ పేద కుటుంబం అయినా మా నాన్నగారు మాకు చదువుకు సంబంధించి కానీ మాకు ఇలాంటి వాటికి ఎప్పుడూ కాంప్రమైజ్ కాలేదు. బాగా చదివించారు, మంచి స్కూల్స్లో అంతా బాగానే ఉండేది. బట్ కాకపోతే ఆ మంచి స్కూలు వర్సెస్ మళ్ళీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఫ్రెండ్స్, ఇది I think అది నాకు ఇంకా మనం బెటర్ పొజిషన్లో ఉండాలి అంటే కంపారిటివ్ నా సరౌండింగ్ అంతా చూస్తే కొంచెం బెటర్గా ఉండేది. నేను బాగా తక్కువలో ఉండేవాడిని, మైండ్లో అదొకటి ప్లాట్ అయి ఉంది. అండ్ అది కాకుండా ఇంకా అంటే చూస్తూ చిన్నప్పుడు టీవీలో కానీ అక్కడిక్కడ కానీ చూస్తూ చాలామంది ఇండస్ట్రియలిస్ట్ అధినేత అని అలాంటి కీవర్డ్స్ వచ్చినప్పుడు నాకు బాగా ఇన్స్పైరింగ్ అనిపించేది. సో ఏదో ఒక రోజు నేను కూడా అవ్వాలి అనే ఒక ఆలోచన నాకు మైండ్లో బలంగా ఉండేది. సో అలా ఇంకా స్లోగా స్టార్ట్ అయింది.
ఏ ఇయర్లో స్టార్ట్ చేస్తారు మీ బిజినెస్ని?
2012.
2012లో.
2012లో మొదలుపెట్టాను.
So you started in Hyderabad or you started in USA?
అక్కడ ఇక్కడ అక్కడ ఒకటేసారి.
అక్కడ ఇక్కడ ఒకటేసారి చేశారు. అంటే మీ బిజినెస్
సో ఇక్కడ అంటే అక్కడ బిజినెస్తో పాటు దానికి బ్యాక్ అండ్ ఆపరేషన్స్ ఇక్కడ చేసేవాళ్ళం ఫస్ట్. 2012లో ఇద్దరు పీపుల్ తోటి ఇక్కడ హైదరాబాద్లో మొదలైంది. అది కూడా నా ఫ్రెండ్సే ఉండేవాళ్ళు అప్పుడు. అలా మొదలైన ఆ ప్రస్థానం ఇవాళ 270 మందికి అలా ఎదిగింది.
అంటే ఇప్పుడు మీరు బిజినెస్లో ఒక సంచలనం క్రియేట్ చేశారనే విషయం తెలిసింది. సో కరోనాకు ముందు, కరోనా తర్వాత అని కూడా తెలుస్తా ఉంది. ఎట్లా, ఏం జరిగింది ఆ ప్రస్తావన ఒకసారి చెప్తారా?
అలా ఏం లేదండి, అంటే కరోనాకు ముందు తర్వాత అని అలా ఏం లేదు. బట్ గ్రాడ్యువల్గా గ్రో అవ్వకుంటూ వచ్చాం మేము. 2012లో మొదలుపెట్టి అప్పటి నుంచి స్లోగా మొదలు పెట్టుకుంటూ వస్తాం. సో కరోనాలో ఏంటంటే మొత్తం మా IT ఇండస్ట్రీయే కొంచెం మంచి భూమిలోకి వచ్చింది. ఎందుకంటే అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడము, సో మిగతా బిజినెస్లకి అన్నిటికీ ఆ కరోనాతోటి వర్క్ ఫ్రమ్ హోమ్ సాధ్యం కాదు కనుక మా IT ఇండస్ట్రీకి కొంచెం అది అడ్వాంటేజ్ అయింది. అండ్ కంపెనీస్ కూడా చాలా మటుకు వాళ్ళు ఓపెనింగ్స్ అంటే కొత్త ప్రాజెక్ట్స్ మొదలు పెట్టడము ఆ కరోనా టైంలో. సో అలా మాకు బిజినెస్ బాగా గ్రో అయింది కరోనా టైంలో. అండ్ దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం మాకు డౌన్ అయింది అంటే IT market. But it's good. అంటే it is not an సడన్గా పెరిగింది సడన్గా తగ్గింది అనేది కాదండి, అది గ్రాడ్యువల్గా గ్రో అవుకుంటూ వచ్చింది.
What is Nakshatra IT solution అసలు ఏంటి? అసలు ఆ ప్రోడక్ట్ ఏంటి మీ బిజినెస్లో? ఓన్లీ IT employees అదేనా, ఇంకేదైనా ఉందా?
IT అండి. అంటే సో బేసికల్లీ నక్షత్ర అనేది మా అమ్మాయి పేరండి.
ఓకే.
నాకు ఇద్దరు పిల్లలు, పెద్ద అమ్మాయి, రెండోవాడు, చిన్నవాడు బాబు నివాన్. మా అమ్మాయి పేరు నక్షత్ర. సో దాని పేరు మీద స్థాపించిందే ఈ నక్షత్ర IT solutions. So మేము బేసికల్లీ IT staffing అండి, IT staffing and product development కూడా ఉంది. బట్ major
ఇప్పుడు IT staffing అంటే IT recruiting ఇవి ఉంటుంది అదే కదా? యూఎస్ అదే చేస్తారా?
అవును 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 ఎగ్జాక్ట్లీ. యూఎస్లో IT recruitment చేస్తుంటాము. అంటే ఇక్కడ నుంచి మన చాలామంది స్టూడెంట్స్ వాళ్ళు మాస్టర్స్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు జాబ్ ఫైండ్ చేసే ప్రాసెస్లో అంటే అది అంత ఈజీ కాదనమాట, కొంచెం complicated process because of the immigration thing కావచ్చు. జాబ్స్ కూడా అంత ఫుల్ టైం జాబ్స్ ఎక్కువ ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. సో వీటి వేరియస్ రీజన్స్ వల్ల so basically they all need an employer support. And ఇంకోటి వాళ్ళు స్కిల్ ట్రైనింగ్ కూడా కావాల్సి ఉంటుంది వాళ్ళకి. సో మేము ఈ ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ని రిక్రూట్ చేసుకొని వాళ్ళకు ట్రైనింగ్ అంతా మంచిగా ఇచ్చి then will place them.
So మీరు యాక్చువల్ చాలా మందికి ఇన్స్పిరేషన్ ఈ బిజినెస్లో. సో అట్లా మీకు ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు ఏదైనా ఇన్స్పిరేషన్ ఉందా, లేకపోతే మీకు ఎలాంటి ఫేసెస్, ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్ ఎలా ఉన్నాయి?
అంటే ఈ బిజినెస్ అండి, నేను ఫస్ట్ యూఎస్లో మాస్టర్స్ చేస్తున్నప్పుడు నేను ఒక చోట ఇంటర్న్షిప్ చేశాను ఒక కన్సల్టింగ్ ఫామ్లో. సో ఆ రోజు ఆ కన్సల్టింగ్ ఫామ్లో నేను చేయడము, that is actually మీరు ఇందాక అడిగిన ట్రిగ్గర్ పాయింట్ చెప్పాలంటే ఈ బిజినెస్లోకి ఎంటర్ అవ్వడానికి అది ట్రిగ్గర్ పాయింట్.
వచ్చాయి.
ఈ బిజినెస్లోకి ఎంటర్ అవ్వడానికి, IT బిజినెస్లోకి ఎంటర్ అవ్వడానికి.
ఓకే.
అప్పుడు నేను ఆ కన్సల్టింగ్ ఫామ్లో నేను చేస్తూనే అప్పుడే ఈ బిజినెస్ ఇది కొంచెం నేర్చుకోవడం జరిగింది.
నేర్చుకోవడం జరిగింది.
సో అది అలా నేర్చుకున్న తర్వాత దాని తర్వాత నేను జాబ్ చేయడం మొదలుపెట్టాను. And I work job for almost 4-5 years నేను జాబ్ చేశాను ప్యారల్గా. బట్ నా మైండ్లో మాత్రం ఇది ఉంది, I have to start a business, I have to start this IT business అని చెప్పి నాకు మైండ్లో అప్పటి నుంచే ఉంది. సో అది స్లోగా ఎవెన్చువల్లీ ఎవాల్వ్ అయింది.
రైట్. అయితే ఇప్పుడు కేవలం ఈ బిజినెస్ యుఎస్ఏ, హైదరాబాద్ కాకుండా ఇంకా వేరే కంట్రీస్లో కానీ వేరే స్టేట్స్లో కానీ ఉన్నాయండి?
లేదండి, వేరే స్టేట్ అంటే ఇక్కడ మన దగ్గర ఇక్కడ హైదరాబాద్తో పాటు మాకు ఒరిస్సాలో కూడా ఒక బ్రాంచ్ ఉంది, బాలసోర్లో అక్కడ ఒకటి ఉంది. అండ్ యూఎస్లో న్యూ జెర్సీలో అక్కడ హెడ్ ఆఫీస్ అక్కడ ఉంది.
Right.
సో దీంతోపాటు yeah, we have a plan of expanding. Eventually మేము కెనడా ఒకటి అండ్ దుబాయ్ ఒకటి అండ్ సింగపూర్ ఒకటి, సో ఈ మూడు కంట్రీస్లో కూడా ఎక్స్పాండ్ అవ్వాలని ఆలోచన ఉంది. So we're working towards that.
And we got to know that you have a Veernala Foundation. అంటే బిజినెస్సే కాకుండా ఫౌండేషన్ కూడా ఒకవైపు చేసుకుంటూ చాలా సామాజిక కార్యక్రమాలు చేస్తారని విన్నాను. ఎలా సాధ్యమవుతుంది అసలు? అదెందుకు స్థాపించాలనిపించింది?
Veernala foundation అనేది అంటే బేసికలీ అనేది నాకు చిన్నప్పటి నుంచి చెప్పాను కదా, సో నాకు ఎంప్లాయ్మెంట్ ఎక్కువ మందికి ఇవ్వాలి, కొన్ని వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనేది నాకు ఒక కోరిక, నాకు ఒక డ్రీమ్ అది. దాంతోపాటు ఎంప్లాయీస్ని కూడా బాగా చూసుకోవాలి, అదొక నాకు I mean I like it. So employees అంటే ఏదో అంటే జనాలు ఏదో పని చేయడం, ఏదో 9 to 5 చేయడం అని కాకుండా వాళ్ళకు కూడా మనం చూస్తే ఆల్మోస్ట్ వాళ్ళ ఇంట్లో ఎంత టైం స్పెండ్ చేస్తారో ఆఫీస్లో కూడా అంత టైం స్పెండ్ చేస్తారు. ఆఫీస్లో కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలి అండ్ ఆఫీస్లో పడ్డ కష్టానికి వాళ్ళకి ప్రతిఫలం శాలరీ రూపాన సరిగ్గా రావాలి. అది వస్తే then they can enjoy with their families. So అట్లా నాకు అంటే మనుషుల్ని అంటే వాళ్ళ షూస్లోంచి చూడడం నాకు చిన్నప్పటి నుంచి నాకు కొంచెం అలవాటు. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చోట్ల లెట్స్ ఏదైనా డిబేట్ ఏదైనా జరుగుతుంది అనుకోండి, వాళ్ళ షూస్లో కూడా మనం ఆలోచించాలి, అంటే that's what I feel. So అలా అలా చూస్తూ అంటే అలా ఆలోచించుకుంటే అట్లా నాకు సామాజిక అంటే జనాలు సిచ్యువేషన్స్ అవి నాకు కొంచెం అవగాహన ఉండేది. సో అట్లా కొంతమందికి ఫైనాన్షియల్లీ ట్రబుల్స్ ఉండడము, కొంతమంది మరీ నిరుపేదలను చూస్తే తిండి తినడానికి కూడా చాలామందికి ఇబ్బంది ఉంటుంది. సో అలా మొదలైన అంటే నా మైండ్లో ఉన్న ఆలోచనలో పుట్టుకొచ్చిందే ఈ ఆర్గనైజేషన్. అంటే ఆర్గనైజేషన్ యాక్చువల్గా లేట్గా స్టార్ట్ చేసామండి. అది స్టార్ట్ చేసి మేము I think last 2+ years అవుతుంది. బట్ దానికంటే ముందు నేను నార్మల్గా నేను చాలా చేసేవాడిని. నాకు బాగా అన్నదానం ఒకటి నాకు బాగా ఇంట్రెస్ట్. అలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా జరిగితే నేను బాగా డొనేట్ చేస్తూ ఉంటాను. అండ్ అది కాకుండా నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఒకటి నాకు బాగా ఇంట్రెస్ట్. ఎవరన్నా కిడ్స్ ఎవరన్నా అంటే పూర్ ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే చదువుకోవడం ఏదైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకు ఎంతో కొంత సాయం చేయడము. అండ్ ఆర్మీ కూడా నాకు బాగా ఇష్టం అండి. అంటే పాపం మనందరం ఇక్కడ లోపల ఉండి ఇక్కడ కంట్రీలో ఇంత సేఫ్గా ఉంటున్నాము, మన పనులు మనం చేసుకున్నాం, హ్యాపీగా షాపింగ్ చేసుకున్నాం, హ్యాపీగా తింటున్నాము, హ్యాపీగా ఉన్నామంటే డెఫినెట్లీ బార్డర్లో ఆర్మీ పీపుల్ కాంట్రిబ్యూషన్ చాలా ఇంపార్టెంట్.
వాళ్ళకు కూడా చేస్తారా?
సో అదే అంటే డైరెక్ట్ కాదు, సో అలాంటి పీపుల్కి ఇప్పుడు ఎక్కడైనా ఇక్కడ మన దగ్గర ఎవరు మనకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారు, పాపం వాళ్ళు ఫైనాన్షియల్ ఇబ్బందుల్లో ఉన్నారు, అలాంటి ఫ్యామిలీస్ ఏదైనా ఉంటే నాకు ఇవ్వడం బాగా ఇష్టం.
ఓకే. ఓకే.
సో ఈ మెయిన్ కేటగిరీస్గా ఇది నేను చేస్తూ ఉంటాను. అంటే నేను పెద్దగా ఎప్పుడు ఎక్కడ ప్రమోట్ ఎప్పుడు చేసుకోలేదు, అంటే అంత అవసరం కూడా ఏమీ లేదు.
ఇప్పుడు వీర్నాల ఫౌండేషన్కి you are the only one proprietor కదా?
బట్
పార్ట్నర్స్ ఉన్నారా? ఈ విరాళాలు ఏమైనా సేకరించి చేస్తున్నారా?
లేదండి, ప్రస్తుతానికి ఏం సింగిల్ రూపీ కూడా ఎప్పుడు చేయలేదు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ 2 years ago మా కంపెనీ 10 year anniversary చేసుకున్నాము. సో 10 year anniversary చేసుకున్నామని చెప్పి నేను యానివర్సరీ రోజు కూడా 25 lakhs నేను డొనేట్ చేశాను. మన నక్షత్ర IT solutions నుంచి 25 lakhs I wanted Veernala ఫౌండేషన్కి ఇచ్చి I wanted to spend that money to the needy people.
Veernala ఫౌండేషన్కి Me father కూడా ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చెప్పారు మీ డాడీకి కొబ్బరి బొండల బిజినెస్ నుంచి ఇలా అక్కడ ఇన్స్పైర్ అయ్యారు. సో ఎట్లా అది ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు, ఆయన ఎందుకు బిజినెస్లోకి వచ్చారు?
ఆయన ఎందుకు బిజినెస్లోకి వచ్చారంటే that's a good question. I never asked my father. <laughs> But కాకపోతే ఆ రోజుల్లో పూట గడవడం కోసం ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక కూలీనాలి పని చేయాల్సిందే కదండి. సో అలా ఆ దాంట్లోనే మా నాన్నగారు కూడా బేసికల్లీ వ్యవసాయం మాది. సో ఆ వ్యవసాయం చేస్తూ చేస్తూ ఇంకా అలాగే పనుల్లో పొలం పనులు లేనప్పుడు కొబ్బరి బొండాలు అమ్మడం, ఫస్ట్ అక్కడ లోకల్గా అక్కడ అమ్మేవాళ్ళు. దాని తర్వాత హైదరాబాద్లో కొంచెం బాగుంటుంది అని చెప్పి హైదరాబాద్ మూవ్ అయ్యారు. అలా స్లోగా ఆయన అందులో బాగానే పిక్ చేసుకున్నారు. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన మా పొలాలు అవి ఇవి ఉంటాయి కదండి, అవి ఇవి చూసుకుంటూ ఉంటారు. He is kind of retired now, but he is not retired actually. ఎందుకంటే మా నాన్నగారికి ఆయన ఖాళీగా కూర్చోవడం అంటే అసలు ఇష్టం ఉండదు. ఎప్పుడు ఏదో ఒక పని లేకపోయినా సరే పని కల్పించుకొని మరీ పని చేస్తూ ఉంటారు ఆయన.
అయితే మీ నాన్నగారు మీకు స్ఫూర్తి అనుకోవచ్చా? అంటే అక్కడి నుంచే వచ్చిందంటారా మీకు ఇది?
డెఫినెట్గా అందులో అసలు డౌటే లేదు. సో మా ఇంట్లో మా నాన్నగారి జీన్స్, ఆయనకుండే బిజినెస్, లేకపోతే ఆయన అసలు ఎప్పుడు కూర్చోరు, అసలు ఎప్పుడు ఏదో ఒక యాక్టివిటీ చేస్తూనే ఉండాలి ఆయన. ఏమీ లేకపోతే పని లేకపోతే పొలం వెళ్ళిపోతారు, పొలం వెళ్ళి పొలం పనులు చేస్తూ ఉంటారు. సో ఆయన దగ్గర ఉన్న ఆ కష్టపడే లక్షణమే నాకు కూడా వచ్చింది డెఫినెట్గా. That's what I always feel.
Right అండి. సో బిజినెస్ గురించి తెలుసుకున్నాం, మీ పర్సనల్ విషయాలు కూడా తెలుసుకున్నాం, ముఖ్యంగా మీ నాన్నగారి గురించి కూడా తెలుసుకున్నాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే AAA గురించి కూడా తెలుసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్, AAAలో మీరే ఫస్ట్ నేషనల్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారని కూడా తెలిసింది. సో ఏంటి అసలు చాలా ఫౌండేషన్స్ అండ్ చాలా ఆర్గనైజేషన్స్ అనేవి యుఎస్లో ఉన్నాయి, మళ్ళీ ఎందుకు ఈ AAA అనేది స్టార్ట్ చేయడం జరిగింది, దానికి మీరు ఎందుకు ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది, ఇది ఎలా స్టార్ట్ అయింది అసలు?
అవునండి. సో AAA అనేది ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్. అది మేము it's 1.5 year old association in America. ఎందుకు మొదలుపెట్టాము అంటే, సో ఆల్రెడీ యూఎస్లో చాలా అసోసియేషన్స్ ఉన్నాయి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, అంటే వాళ్ళ వాళ్ళ ఆబ్జెక్టివ్స్ తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళు పని చేసుకుంటున్నారు.
అదే యుఎస్లో ఆట నాట తానా ఇన్ని ఉన్నప్పుడు మళ్ళీ AAA ఎందుకు, అంటే వాటికి వీటికి వ్యత్యాసం ఏంటి? ఎవరికైనా పోటీగా మీరు స్టార్ట్ చేశారా?
ఎస్, <clears throat> లేదండి, ఎవరికి పోటీకి ఏమి కాదు. చాలా ఆర్గనైజేషన్ ఉన్నాయి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మేము ఎందుకు పెట్టాము అంటే, మనకు 2012 అంటే మనకు స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కొంచెం అంటే అందరికీ కొంచెం డిప్రెస్డ్గా, అంటే స్టేట్ డివైడ్ అయిన తర్వాత అండ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కూడా కొంచెం తక్కువగా ఉంది కంపారిటివ్లీ.
దూరంగా
సో మాకు ఎక్కడికైనా వెళ్ళినా, అంటే జనాలతో కలిసినా మాట్లాడినా కొంచెం ఆ ఫీలింగ్ తెలిసేది. సో మాకు అట్లా కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ వల్ల, so what we thought was, let's start one organization for us, for all Andhra people. అంటే నేను పెరిగింది తెలంగాణనే, సో నాకు ఆంధ్ర తెలంగాణ ఆ వ్యత్యాసాలు నాకు అలా ఏం ఉండదు. బట్ కాకపోతే ఆబ్వియస్లీ పుట్టింది ఆంధ్ర కనుక ఆ మమకారం, ఆ ప్రేమ ఇది ఉంటుంది. మనం ఎప్పుడు మనం పుట్టిన భాష కావచ్చు, మన పుట్టిన ప్రదేశం కావచ్చు, ప్రాంతం కావచ్చు, వీటిని ఎప్పుడు మనం మరవలేం. మనం చచ్చిపోయేంత వరకు మనతోటి ఉండేది. అలాగే నాలాంటి వాళ్ళు ఇంకొంతమందితోటి కలిసి, మేమందరం కలిసి, అంటే బేసికల్లీ ఇదండి, 1.5 year back Hari Motupalli అనే ఆయన మొదలుపెట్టారు. వాళ్ళు కొన్ని ఎక్స్పీరియన్సెస్ వల్ల, వాటి వల్ల, సో ఒకటి ఆంధ్రప్రదేశ్ పీపుల్ అందరికీ ఒక ప్లాట్ఫామ్ ఉంటే, ఒక కామన్ ప్లాట్ఫామ్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన మొదలుపెట్టారు. ఆ జర్నీలో మేమందరం ఫస్ట్ నుంచి ఉన్నాం. సో మా మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, we are not competitors to anyone, but మా మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ కల్చర్ని ప్రమోట్ చేయాలి అనే ఉద్దేశం. అది మా మెయిన్ అజెండా. సో ఫస్ట్ మేము మొదలుపెట్టినప్పుడు ఒక చిన్న ఈవెంట్ పెన్సిల్వేనియాలో మొదలుపెట్టాము. సో దానికి అసలు జనాలు వస్తారని మేము, అసలు అంత జనాలు వస్తారని అనుకో, మేము ఏదో ఒక 100 150 వస్తారని మేము అనుకున్నాం. అలాంటిది ఆ రోజు స్పందన 1500 మంది వచ్చారు.
ఫస్ట్ టైమే.
అసలు ఫస్ట్ ఈవెంట్ పెట్టింది పెన్సిల్వేనియాలో.
అండ్ మీరు ప్రమోట్ చేశారా?
అసలు ప్రమోషన్ లేదు, ఏమీ లేదు, జస్ట్ అలా మేము మొదలు పెట్టాము, అంతమంది జనాలు వచ్చారు. So it's going to be a very big thing. So మేము మా ఉద్దేశం అంటే టు ప్రమోట్ our culture కనుక, సో ఆ లైన్స్లోనే మేము we also wanted to promote the culture by putting some competitions. ఏంటంటే ఒకటి ముగ్గులు పోటీలు ఒకటి, మన ఆంధ్రప్రదేశ్ సంస్కృతి ముగ్గులు ఇవన్నీ మన సంస్కృతిలో ఒక భాగం కనుక, సో ముగ్గులు పోటీలు ఒకటి, తర్వాత మ్యూజిక్ కాంపిటీషన్ ఒకటి, అండ్ రీల్స్ ఒకటి, అండ్ షార్ట్ ఫిల్మ్స్ ఒకటి.
ఇవన్నీ మీరు ఎక్కువ ఫీమేల్కి సంబంధించి, అమ్మాయిలకి సంబంధించి కాంపిటీషన్స్ పెట్టారు కదా, ముగ్గులు కానీ రీల్స్ కానీ ఇవన్నీ.
సో అలా లేదండి, రీల్స్ అందరూ చేస్తారు.
రీల్స్ అబ్బాయిలు తక్కువ, అమ్మాయిలకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, మరి అబ్బాయిలు పిల్లలు.
అలా మ్యూజిక్ కంపోజిషన్ ఎవరు చేస్తారంటారు?
అచ్చా, okay.
Next short films ఎవరు చేస్తారంటారు? సో అట్లే అంటే ఆడపడుచు వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకంటూ ఒకటి సంక్రాంతి పండుగ ఉంటుంది.
రికగ్నైజేషన్.
సంక్రాంతి పండగ అది మగవాళ్ళందరూ పందాలని అవన్నీ ఇవన్నీ బయట యాక్టివిటీస్ బాగా జరుగుతుంటాయి. ఆడవాళ్ళకి ఇంపార్టెంట్ థింగ్ ఆ టైంలో ముగ్గులు పోటీలు. ఇప్పుడు మన చిన్న చిన్న గ్రామాల్లో కూడా చూసుకుంటే ముగ్గులు పోటీలు జరుగుతుంటాయి. సో మేము దాన్ని పెద్ద లెవెల్లో తీసుకొని పెద్ద లెవెల్లో చేస్తున్నాము. సో వీటన్ని
ఇప్పుడు ఈ ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళు కూడా చాలా హ్యూజ్ మనీ ప్రైజ్ ఉందంట, 20 లక్షల వరకు ఇస్తున్నారంట, నిజమేనా?
అవునండి, చాలా పెద్ద మన ప్రైజ్ మనీ కూడా ఉంది. అంటే ఏంటంటే చెప్పాను కదా, so we wanted to encourage, we wanted to promote the culture as much as we can.
But 20 lakhs is a very huge money కదా.
So ఈ భాగం 20 కాదు, 25 lakhs అండి.
25 lakhs ఇక్కడ పెట్టొచ్చు కదండి.
<laughs> యా, ఉందండి. సో అందరూ పాల్గొనొచ్చు. సో మేము త్వరలో అది మొదలు పెడుతున్నాము. అంటే we will ఆంధ్రప్రదేశ్లో.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా? Right,
Yeah, this all going to happen in AP. అంటే ఏపీ అని కాదు, వరల్డ్లో ఎక్కడ ఎవరున్నా కూడా అందరూ పాల్గొనొచ్చు.
ఓకే ఓకే.
సో దీంట్లో 5 ప్రైజెస్ ఉంటాయి. So first 25, second 15, third 10, 5, 2 lakhs. ఇది ముగ్గుల పోటీలకు సంబంధించి.
ఆకాశమే హద్దుగా నిలిచి మొక్కవోని దీక్ష, అచంచలమైన ఆత్మవిశ్వాసంతో ఎక్కువ సమయం పనిలోనే గడుపుతూ కృషి ఉంటే శిఖరాగ్రమంత ఎత్తుకు చేరుకుంటారని నిరూపిస్తూ అడ్డంకులను ఛాలెంజ్గా తీసుకున్న ధీరుడు మన బాలాజీ వీర్నాల గారు. ఆయన జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు ప్రస్తుతం సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే యుఎస్లో రిసెషన్ బాగా ఉంది, ఆ ప్రభావం ఇండియా మీద కూడా ఉంది. మరి మీరు నడిపిస్తుంది నక్షత్ర IT solutions, మరి ఆ ప్రభావం మీ కంపెనీ మీద పడలేదంటారా?
పడుతుంది, డెఫినెట్గా పడుతుంది. మేమేం అతిథులం కాదు. సో లాస్ట్ 1 ఇయర్ నుంచి మాకు కొంచెం ఛాలెంజెస్ ఉన్నాయి బిజినెస్లో. But I think it's okay. Business అన్నాక అప్స్ అండ్ డౌన్స్ కామన్గా ఉంటాయి. It's a cycle. So ఒకసారి పైకి వెళ్తుంటుంది, ఒక్కొక్కసారి కిందకు వస్తుంటుంది. బట్ it's always అంటే కింద పడినా మళ్ళీ లెగుస్తుంటుంది. But that's okay. But we're all hoping by next year it will come back good.
But అది ఇంకా 2025 వరకు రిసెషన్ కంటిన్యూ అవుతుంది అని అంటున్నారు, నిజం కాదంటారా?
And రెసిషన్ అంటే ఇప్పుడు రెసిషన్ అని అనలేమండి, ఇప్పుడు ఉన్నది మనం. బట్ మార్కెట్స్ బాగాలేదు, అంటే ఎస్పెషల్లీ అందులోనూ IT market బాగాలేదు.
అస్సలు బాగాలేదు. 2025కి చాలా విపరీతమైన ఏమంటారు ఎఫెక్ట్ ఉంటుంది IT ఎంప్లాయీస్కి అని అంటున్నారు, దానికి ఏం చెప్తారు?
అంటే ప్రాబబ్లీ మనం అట్లా కాంక్రీట్గా ప్రెడిక్ట్ చేయలేము. ప్రస్తుతానికి నా పర్సనల్ ఒపీనియన్ అయితే, అంటే as per what I see the market surveys and all, ఇప్పుడు మనము we're not actually in recession, but job market మాత్రం అలాగే ఉంది. రెసిషన్ కంటే కూడా దారుణంగా ఉంది. వేరియస్ రీజన్స్ ఉండొచ్చు. ఎందుకంటే దానికి కారణం ఎందుకంటే మొన్న కరోనా టైంలో ఎస్పెషల్లీ IT spending చాలా ఎక్కువైంది. కంపెనీస్ అన్ని చాలా బిగ్ అమౌంట్స్ స్పెండ్ చేశారు కొత్త ప్రాజెక్ట్స్ వాటిని. So now they have come down, they have slow down their projects. అదొక రీజన్. రెండోది యూఎస్లో ఆబ్వియస్లీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి.
ఎలక్షన్స్, ఈ ఎలక్షన్స్ ప్రభావం వల్లనే IT వాళ్ళకి ఎఫెక్ట్ పడింది అంటారా?
సో అంటే ఎలక్షన్స్ వల్లే అని అనలేం మనం, బట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అది కూడా ఒక కారణం, అది కూడా ఒక కారణం. సో ఇప్పుడు ఏంటంటే కంపెనీస్ అందరూ, పెద్ద కంపెనీస్ అందరూ స్పెండ్ చేయడానికి కొంచెం హోల్డ్ చేసి ఉంటారు. సో రేపు ఈ ఫోర్త్ క్వార్టర్లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత I'm assuming next 25 Q1 తర్వాత మార్కెట్ కొంచెం స్టేబిలైజ్ అయ్యి కొంచెం పికప్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
సార్, యాజ్ అన్ IT ఎంప్లాయీగా నెక్స్ట్ ఇప్పుడు ఎంప్లాయీస్ అందరికీ కూడా IT ఎంప్లాయీస్కి మీరు ఏం సజెషన్స్ ఇవ్వగలరు? అంటే స్కిల్స్ విషయంలో, ఆ విషయంలో కానీ ఒకసారి.
IT ఎంప్లాయీస్కి అంటే అండి, obviously I guess you're talking about the fresh graduates. So ఈ ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్కి ఆబ్వియస్లీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏ ఫీల్డ్ చదివినా అల్టిమేట్గా అందరూ ఐటీకే వస్తున్నారు. ఎందుకంటే జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటున్నాయి అండ్ పే ప్యాకేజెస్ ఆబ్వియస్లీ ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
అంటే నా సజెషన్ అంటే అండి, just keep working hard. You always have to be everyday learner. So as long as you are focused and learning all the time, స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటే, ఆ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుని అది that's a continuous process.
Upgrade skills ఎక్కువగా నేర్చుకోవాలి.
ఇప్పుడు ఏదో మనం ఏదో ఒక టెక్నాలజీ నేర్చేసుకున్నాం కదా, ఇంకా మనం we are set for the life అని అనుకుంటే అది తప్పు. ఎస్పెషల్లీ ఐటీలో they have to be continuously updating their skills. అదొకటి చేసుకొని మనం హార్డ్ వర్క్ చేసుకుంటే I think that will be fine. You will have better opportunities and you will grow in your careers.
So right, అంటే యాజ్ అన్ IT ఎంప్లాయీగా చాలా సజెషన్స్ ఇచ్చారు ఎంప్లాయీస్ అందరికీ. బట్ ఇప్పుడు మీరు ఒక స్ట్రాంగ్ ఎంటర్ప్రీనర్ కాబట్టి రాబోయే యూత్ ఎవరైనా బిజినెస్ చేయాలనుకునే వారికి వాట్స్ your valuable suggestions? అంటే వాళ్ళు బిజినెస్లోకి ఎంట్రీ అవ్వాలనుకుంటే మీరు ఇచ్చే ఎక్స్పీరియన్స్, సలహాలు అవన్నీ ఉంటాయి కదా, ఒకసారి చెప్తారా?
ఏం లేదండి, అంటే ఒకవేళ బిజినెస్లోకి రావాలంటే I think of course everyone has I mean people అందరూ బిజినెస్ చేయొచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. బట్ నా సజెషన్ ఏంటంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే first they need to have a proper objective. Okay, నేను నా బిజినెస్ ఆబ్జెక్టివ్ ఏంటి, అండ్ ఒకసారి ఆ ఆబ్జెక్టివ్ డిసైడ్ అయిన తర్వాత then if they can focus towards that, divert కావద్దు. జనరల్గా చాలామంది ఏమవుతామంటే ఒకటి చేస్తూ అటు ఇటు డైవర్ట్ అయిపోతున్నది, కొంచెం స్టార్ట్ అవ్వగానే ఇంకోటికి వెళ్ళిపోవడమో, లేకపోతే ఏదో కష్టంగా ఉందని చెప్పి వదిలేయడమో ఏదో ఇలా జరుగుతుంటాయి. అలా కాకుండా మనం ఒకటి అనుకుంటే దాని మీద ఫుల్ ఫోకస్డ్గా టార్గెట్ చేసి దాన్ని మనం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అంటే only one thing is target చేయాలి దాన్ని, అంతే. మనం ఒకటి అనుకుని మనం చేయాలి అనుకుంటే ఇంకా దాన్ని అది అయ్యేంత వరకు మనం డీవియేట్ కాకూడదు.
Right, thank you sir.
Thank you madam, and thank you to hmtv viewers కూడా.
సో రైట్, చూసారు కదా బాలాజీ వీర్నాల గారి లైఫ్ స్టోరీ. సో తను ఫస్ట్ నుంచి ఎలా స్టార్ట్ చేశారు, తన జాబ్, తన కెరియర్, తర్వాత బిజినెస్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు, 270 మందికి దాదాపుగా తను ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. అంతేకాకుండా మరోవైపు వీర్నాల ఫౌండేషన్ పెట్టి చాలా మందికి సోషల్గా కూడా తను హెల్ప్ చేస్తున్నారు. పూర్ పీపుల్కి, నీడ్ పీపుల్కి ఏం కావాలన్నా కూడా దాదాపుగా 25 లక్షల విరాళం కూడా ఇచ్చి వాళ్ళందరికీ కూడా తను సహాయం అందిస్తున్నారు. ఇంకా మరోవైపు యుఎస్లో AAA Andhra Pradesh American Association కూడా స్టార్ట్ చేసి అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇవన్నీ విన్న తర్వాత ఇది సార్ ఒక యాక్చువల్ ఇన్స్పిరేషన్ చాలా మందికి. బాలాజీ వీర్నాల గారు నిజంగా చాలా ఇన్స్పిరేషన్. మరొక గెస్ట్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.